క్రైమ్, సైబర్ క్రైంలో టీనేజర్స్ ఎక్కువగా విన్నాం అప్పుడు మనము కౌన్సిలింగ్ సెషన్స్ పెట్టారు గవర్నమెంట్ అప్పుడు. సో ఈ కేసెస్ మీ వరకు ఎంతవరకు ఇం- మీరు ఎంత ఇన్వాల్వ్ అయ్యారు వాటిలో?
ఆహ్, మేము కూడా చాలామంది గవర్నమెంట్ స్కూల్స్‌కి మేము సైబర్ ప్రోగ్రామ్ చేసినప్పుడు కానీ, అట్ ప్రజెంట్ కానీ స్కూల్ పిల్లలతో especially from the age group of thirteen twelve to eighteen nineteen వరకు మేము టార్గెట్ చేయడం జరుగుతుంది మేజర్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఏజ్లో there are some biological processes that every human body goes through where you get attracted to opposite gender.
హ్మ్. Yes.
That attraction, if not properly guided, may get converted to some other aspect in your life.
క్రైమ్‌లోకెళ్ళి. హ్మ్.
And ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా ఎలోప్మెంట్ కేసెస్, టీనేజ్ లవ్ స్టోరీస్.
అవునవును. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఒక ఏజ్ ఫిక్స్ చేసింది, ఆ legal age to marry, and then you have a certain age till which you pursue your education.
హ్మ్.
ఆ పర్టికులర్ ఏజ్ అవ్వకముందే లేదా ఆ పర్టికులర్ రీచ్ అవ్వకముందే girls and boys are getting attracted to each other. Why is it so? That is something that all of us have to question, because the lack of education or awareness from parents on certain topics and certain issues, and them being silent about certain topic and certain issues, are causing children to explore things all by themselves.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా, ఇప్పుడు పేరెంట్స్‌ని అడిగామనుకోండి అదే క్వెషన్, వాళ్ళ వర్షన్ వేరే ఉంటుంది కదా! మేము ఎంతగానో ఆపగలుగుతాము వాళ్ళని వాళ్ళకి ఎక్స్‌పోజ్ చేయకుండా ఉండడానికి?
ఆపము అని ఎవరు చెప్పొద్దు, ఆపాలి అని కూడా నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
You should tell what is good, what is bad, and then you should, above all, you should be a good friend to your son or daughter.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఎప్పుడైనా పేరెంటింగ్ అనేది, the role of a parent kept changing with the change in society that kept happening. So parent అంటే కొట్టాలి, తిట్టాలి అన్న రోజులు పోయాయి.
హ్మ్. పోయినాయి గదా!
There are certain good parenting techniques where you have to be a good friend to your son or daughter rather than saying no, you don't do it, or no, you don't use it. నువ్వు ఫోన్ ఏ రోజైతే ఫోన్ లాక్కుంటావో ఆ రోజు నుండి వాడికి ఇంకా వాడాలనిపిస్తుంది.
అవును.
దాని బదులు డైలీ వన్ అవర్ ఈ టైంలో ఫోన్ ఇస్తా, కలిసి మనం చూద్దాం వీడియోనో ఏదో ఒకటో, నేను కూడా ఆడతాను నీతో పాటు game.
హ్మ్. హ్మ్.
When you do that, at the same time you're getting an option to track what the child is doing, and you are not restricting them, and then you are also having some bonding with the child.
అంతే గదా! అవునవును. bonding ఉంది. హ్మ్.
నువ్వు లేదురా, నువ్వు వాడొద్దు ఫోన్, నేను లాగి పెట్టుకుంటా అన్నావు అనుకో, లేదు నేను ఎట్లయినా తీసుకోవాలి,
హ్మ్. అంటే స్టబర్న్ అయిపోతుంటారింకా. హ్మ్.
చిల్డ్రన్ స్టార్ట్ గెటింగ్ రివోల్టింగ్, అంటే అగ్రెసివ్ అయిపోతారనమాట.
హ్మ్.
So I I think it is our responsibility as a parent to never let a child get aggressive in his childhood.
హ్మ్.
And at the same time, I'm not saying that you should ignore what they are doing. Track చేయాలి, అది మంచి వేలో మనం వాళ్ళని ఇది చేసుకొని చేయాలి.